ముద్రణ యంత్రం, యంత్రం వెనుక ఉన్న మనుషులు. ఈ కథనంలో ఇది నాల్గవ భాగం. నగరాలు నియంత్రణను చేపట్టినప్పుడు, ఒక ఆవిష్కరణ దాని సృష్టికర్త చేతిలోంచి జారిపోయినప్పుడు ఏమవుతుంది? అది అనాథ అవుతుందా, లేక కొత్త యజమానులను వెతుక్కుంటుందా? ముద్రణ యంత్రం కథలో సరిగ్గా ఇదే జరిగింది. గుటెన్బర్గ్ ప్రయోగశాల నుండి బయటపడిన ఈ యంత్రం ఒక కొత్త ప్రపంచంలోకి అడుగుపెట్టింది. అక్కడ దాన్ని దత్తత తీసుకోవడానికి ముగ్గురు శక్తివంతమైన పోటీదారులు ఎదురుచూస్తున్నారు: నగరాలు, వ్యాపారులు మరియు ప్రభుత్వాలు. ఇక్కడే మన ఆధారాలలో ఒక ఆశ్చర్యకరమైన వాక్యముంది. పత్రిక స్వేచ్ఛమా ఉన్నందువల్ల వ్యాపించలేదు, నగరాలకు అది అవసరం కాబట్టి వ్యాపించింది.
ఆ వాక్యం ఆ వాక్యం ఈ మొత్తం మార్పుకు గుండెలాంటిది. మనం సాధారణంగా ఒక టెక్నాలజీ విజయం వెనుక దాని గొప్పతనం, దాని స్వేచ్ఛా స్వభావం ఉన్నాయని అనుకుంటాం. కానీ వాస్తవంలో ఏ టెక్నాలజీ అయినా నిలదొక్కుపోవాలంటే ఆ, దానికొక బలమైన ఆచరణాత్మక అవసరముండాలి. ఎవరో ఒకరు దానికి డబ్బు పెట్టాలి, దాన్ని తమ రోజువారీ జీవితంలో భాగం చేసుకోవాలి. ముద్రణయంత్రం విషయంలో ఆ అవసరాన్ని గుర్తించి దాన్ని అందిపుచ్చుకున్నది నగరాలు.
అంటే అది కేవలం ఒక మేధోపరమైన అద్భుతంగా మిగిలిపోకుండా ఒక అనివార్యమైన సాధనంగా మారిందనమాట.
సరిగ్గా.
అంటే గుటెన్బర్గ్ తన ప్రయోగశాలలో దాన్ని పూర్తి చేసినప్పుడు కథ ముగిసిపోలేదు నిజానికి.
అప్పుడే అసలు కథ మొదలైంది. ఖచ్చితంగా ఆయన నియంత్రణ నుండది బయటపడగానే దాని ప్రయాణం ఊహించని వేగంతో సాగింది.
ఒక సాంకేతికత దాని సృష్టికర్త నీడ నుండి బయటకు వచ్చినప్పుడు దానికి సొంతన్నా రెక్కలు వస్తాయి అంటారు.
అవును, అది మార్కెట్ శక్తులకు, సామాజిక అవసరాలకు అనుగుణంగా రూపాంతరం చెందుతుంది. మరి ఈ విస్తరణలో ప్రతి వర్గం తమ స్వంత ప్రయోజనాలను చూసుకుంది. ప్రతి ఒక్కరూ ఆ కొత్త యంత్రంలో తమ సమస్యలకు ఒక పరిష్కారాన్ని, తమ ఆశయాలకు ఒక మార్గాన్ని వెతుక్కున్నారు.
ఇది ఒక స్విస్ ఆర్మీ నైఫ్ లాంటిదనమాట.
ఆ, సరిగ్గా అదే.
సైనికుడికి ఒకలా, ఇంజనీర్కు మరోలా ఉపయోగపడినట్లు. మరి ఈ విభిన్న ప్రయోజనాల మధ్య ఏదైనా సంఘర్షణ రాలేదా? అంటే నగరాల అవసరాలు, వ్యాపారుల లాభాలు ఎప్పుడూ ఒకే దారిలో నడిచాయా? మన ఆధారాలు ఈ మూడు వర్గాల గురించి చెబుతున్నాయి. నగరాలు అవకాశాన్ని చూశాయి, వ్యాపారులు లాభాన్ని, ప్రభుత్వాలు నియంత్రణను చూశాయి. సరే, మొదట నగరాల గురించి మాట్లాడుకుందాం. పదిహేనవ శతాబ్దపు నగరాలకు ఈ యంత్రం అంతగా ఎందుకు అవసరమైంది?
ఉమ్, ఆ కాలంలో యూరప్లోని నగరాలు వాణిజ్యంతో, జనాభాతో విపరీతంగా విస్తరిస్తున్నాయి. అవి చిన్న గ్రామాలుగా కాకుండా సంక్లిష్టమైన పరిపాలనా వ్యవస్థలుగా మారుతున్నాయి. ఒక నగరాన్ని నడపాలంటే మీకు నియమాలు కావాలి, చట్టాలు కావాలి, పన్నుల రికార్డులు కావాలి. వీటన్నింటినీ వేల మందికి ఒకే విధంగా ఖచ్చితంగా చేరవేయాలి. చేతితో రాసే పద్ధతి దీనికి అస్సలు సరిపోదు.
అవును, ఒకరు రాసింది మరొకరు కాపీ చేసేసరికి అందులో పది తప్పులు దొర్లేవి కదా.
అదే, ఒక చట్టం ఒక వీధిలో ఒకలా, మరో వీధిలో మరోలా అర్థమయ్యేది.
ఇది పరిపాలనకు పెద్ద తలనొప్పి.
ఆధునిక నగరాన్ని చేతితో రాసిన నోట్స్ మీద నడపడానికి ప్రయత్నించినట్లు ఊహించుకుంటేనే భయంగా ఉంది. అంటే ముద్రణ యంత్రం వారికి ఒక రకమైన ఆపరేటింగ్ సిస్టంలాగా ఉపయోగపడిందన్నమాట.
ఆ ఆ పదం చాలా సరైనది, ఆపరేటింగ్ సిస్టమ్.
సమాచారంలో ఒక ప్రామాణికతను, స్థిరత్వాన్ని తీసుకొచ్చింది.
అవును, ముద్రించిన చట్టం అందరికీ ఒకేలా ఉంటుంది. ముద్రించిన పన్నుల పత్రం ప్రామాణికంగా ఉంటుంది. వ్యాపార ఒప్పందాలు స్పష్టంగా ఉంటాయి. ఇది నగర పాలనలో ఒక విప్లవాన్ని తెచ్చింది. సమాచారాన్ని వేగంగా, ఖచ్చితంగా, పెద్ద సంఖ్యలో పునరుత్పత్తి చేసే సామర్థ్యం నగర పాలనకు వెన్నెముకగా మారింది.
అందుకే నగర ప్రభుత్వాలు ప్రింటర్లను ఆకర్షించటానికి రాయితీలిచ్చాయి, వారికి స్థలాలు కేటాయించాయి అని విన్నాను.
నిజమే.
సరే, నగరాలకు ఇది అవసరమని అర్థమైంది. కాని వ్యాపారులు వాళ్ళకప్పటికే లెక్కలు రాసుకోవడానికి, ఉత్తరాలు పంపుకోవడానికి మార్గాలు ఉన్నాయి కదా. ఈ కొత్త యంత్రం అంత పెద్ద మార్పును ఎలా తీసుకువచ్చింది? కేవలం వేగం కోసమే ఇంత పెద్ద పరిశ్రమ పుట్టిందా?
కేవలం వేగం కాదు, అది అది పోటీలో బతికి బట్టకట్టడానికి అవసరమైన ఆయుధం. వ్యాపారులకు సమయమే డబ్బు, అంతకంటే ముఖ్యంగా సమాచారమే లాభం.
ఒక ఉదాహరణ చెప్పగలరా?
చెప్పగలను. వెనిస్లో మిరియాల ధర పడిపోయిందని ఆమ్స్టర్డామ్లోని వ్యాపారికి ఇతరుల కంటే ఒక వారం ముందు తెలిస్తే అతను లక్షలు సంపాదించగలడు.
ఓ!
పలానా రాజు కొత్త పన్ను విధించబోతున్నాడని తెలిస్తే నష్టాల నుండి తప్పించుకోగలడు. ముద్రణ ద్వారా ఈ సమాచారం కరపత్రాలుగా, వార్తాపత్రికల రూపంలో వేగంగా ప్రయాణించడం మొదలైంది.
ఇది వినడానికి చాలా ఆధునికంగా అనిపిస్తోంది. సమాచారం ఒక ఆస్తిగా, ఒక కరెన్సీగా మారడమనేది మనం ఇంటర్నెట్ యుగంలో చూస్తున్నాం. కానీ మీరు ఐదు వందల సంవత్సరాల క్రితమే దీనికి పునాదులు పడ్డాయని చెప్తున్నారా?
ఖచ్చితంగా. అంతకుముందు సమాచారం నోటిమాటగానో నెమ్మదిగా ప్రయాణించే ఉత్తరాల రూపంలోనూ ఉండేది. కాని ముద్రణ దాన్ని ఒక వస్తువుగా మార్చేసింది.
దాన్ని కొనవచ్చు, అమ్మవచ్చు.
అవును. అంతేకాకుండా పుస్తకాలను ముద్రించి అమ్మడం కూడా ఒక పెద్ద వ్యాపారంగా మారింది. మొదట్లో బైబిల్ వంటి మతగ్రంథాలు ఎక్కువగా అమ్ముడయ్యేవి. కాని త్వరలోనే చట్టం, వైద్యం, ఖగోళశాస్త్రం, సాహిత్యం ఇలా ప్రతీదీ లాభదాయకమైన ఉత్పత్తిగా మారింది. ఒక కొత్త మార్కెట్ పుట్టింది.
ఇక మూడవ వర్గం, ప్రభుత్వాలు లేదా రాజులు. నగరాలు, వ్యాపారులు సమాచార వ్యాప్తిని కోరుకుంటే ప్రభుత్వాలు మాత్రం నియంత్రణను చూశాయని మన ఆధారం చెబుతోంది. ఈ ఆలోచన ఎందుకొచ్చింది? వారికి ఈ కొత్త యంత్రం ఒకేసారి అవకాశంగా, ప్రమాదంగా ఎందుకు కనిపించింది?
ఎందుకంటే సమాచారం రెండు వైపులా పదునున్న కత్తి అని వారికి బాగా తెలుసు. ఒక ఆలోచన ప్రజల్లోకి వేగంగా వ్యాపిస్తే అది వారి అధికారాన్ని బలపరచవచ్చు.
అంటే ప్రచారం కోసం.
అవును. రాజుగారి గొప్పతనాన్ని, ఆయన కొత్త చట్టాల ఆవశ్యకతను పొగుడుతూ కరపత్రాన్ని ముద్రిస్తే ప్రజలు ఆయనకు మద్దతిస్తారు. ఇది ప్రచారానికి ఒక శక్తివంతమైన సాధనం.
అదే సమయంలో అదే యంత్రం రాజుగారిని విమర్శించే, ఆయన అధికారాన్ని ప్రశ్నించే ఆలోచనలను కూడా అంతే వేగంగా వ్యాప్తి చేయగలదు.
అది తిరుగుబాట్లకు దారితీయవచ్చు.
ఖచ్చితంగా, విప్లవాలకు కూడా.
అంటే తమకు అనుకూలంగా ఉంటే అది ప్రచారం, ప్రతికూలంగా ఉంటే అది ప్రమాదం. అందుకే ఏది ముద్రించబడాలి, ఏది ముద్రించకూడదు అనే దానిపై వారు పట్టు సాధించాలని చూశారు. సెన్సార్షిప్ అనే ఆలోచనకు బీజాలిక్కడే పడ్డాయన్నమాట.
అవును. తమను విమర్శించే ఆలోచనలను అణచివేయడానికి ప్రింటర్లకు లైసెన్సులు ఇవ్వడం, ముద్రించే ముందు ప్రభుత్వ అనుమతి తప్పనిసరి చేయడం, ఇలాంటి పద్ధతులను ప్రవేశపెట్టాలని చూశారు. ఒకే సాంకేతికతను ఒక వర్గం స్వేచ్ఛ కోసం, మరో వర్గం నియంత్రణ కోసం వాడాలని చూడటం చరిత్రలో మనం పదే పదే చూసే ఒక నమూనా.
ఈ పరిణామం మొత్తం ముద్రణ స్వరూపాన్నే మార్చేసింది కదా. ఇది కేవలం ఒక కార్ఖానాలో జరిగే రహస్య ప్రక్రియ నుండి వీధుల్లోకి, ప్రజల మధ్యలోకి వచ్చింది. మొదట్లో గుటెన్బర్గ్ వంటివారు తమ సాంకేతికతను చాలా గోప్యంగా ఉంచారు కదా.
నిజమే, అది చాలా ముఖ్యమైన మార్పు. ఆ రహస్యం ఎక్కువ కాలం నిలవలేదు. ఒకసారి లాభదాయకమని తెలిసాక చాలామంది ఈ రంగంలోకి వచ్చారు. ప్రింటింగ్ ప్రెస్లు నగరాల్లో సాధారణ దృశ్యంగా మారాయి.
ఒక పరిశ్రమగా మారిపోయింది.
అవును. ప్రింటర్లకు శిక్షణ ఇవ్వటానికి, వారి హక్కులను కాపాడటానికి, వ్యాపార ప్రమాణాలను నెలకొల్పటానికి గిల్దులు ఏర్పడ్డాయి. అప్రెంటిస్లు శిక్షణ పొందారు. ముద్రణ అనేది ఒక వ్యక్తి యొక్క నైపుణ్యం నుండి ఒక గుర్తింపు పొందిన పరిశ్రమగా, ఒక వ్యవస్థగా మారింది. దానికంటూ సొంత నియమాలు, వాణిజ్య పద్ధతులు, ఒక ఆర్థిక వ్యవస్థ ఏర్పడ్డాయి.
ఈ క్రమంలో పుస్తకాల ఉద్దేశం కూడా మారిపోయింది. మన ఆధారం చెబుతున్నట్లు పుస్తకాలు కేవలం జ్ఞాన భాండాగారాలుగా కాకుండా పనిముట్లుగా మారాయి. ఈ వాక్యం చాలా శక్తివంతంగా ఉంది. ఒక పనిముట్టు అంటే మనం రోజూ వాడేదే. పుస్తకం అలా ఎలా మారుతుంది?
అంతకుముందు పుస్తకాలు చాలా అరుదైనవి, ఖరీదైనవి. అవి ఎక్కువగా మఠాల్లో, పండితుల లైబ్రరీలలో భద్రపరచబడిన జ్ఞాననిధులు. వాటిని చదవడం ఒక విలాసం. కాని ముద్రణ వచ్చాక పుస్తకాలు చౌకగా, సులభంగా లభించడం మొదలైంది. ఇప్పుడు ఒక న్యాయవాది తన వాదనలకు అవసరమైన చట్టపుస్తకాలను తనతోనే ఉంచుకోగలడు. ఒక వైద్యుడు వ్యాధి నిర్ధారణకు వైద్య గ్రంథాన్ని సంప్రదించగలడు.
ఒక నావికుడు మ్యాపులను వాడగలడు.
ఖచ్చితంగా. ఒక నావికుడు సముద్ర ప్రయాణానికి మ్యాపులను, నక్షత్రాల పట్టికలను వాడగలడు. ఒక వర్తకుడు అకౌంటింగ్ నేర్చుకోవడానికి పుస్తకాలు కొనుక్కోగలడు.
అంటే జ్ఞానం అనేది పూజగదిలో పెట్టి ఆరాధించే వస్తువు నుండి వర్క్షాప్లో వాడే పనిముట్టుగా మారిందనమాట.
సరిగ్గా చెప్పారు. ఇది ఆలోచనా విధానంలోనే పెను మార్పుకు దారితీసింటుంది.
అవును కదా.
ఖచ్చితంగా. జ్ఞానమనేది దాచుకునే వస్తువు నుండి వాడుకునే సాధనంగా పరిణామం చెందింది. ఇది జ్ఞానాన్ని ప్రజాస్వామీకరించే ప్రక్రియలో మొదటి అతిపెద్ద అడుగు.
సమాచారం కొందరికే పరిమితం కాకుండా అవసరమైన ప్రతి ఒక్కరికీ అందుబాటులోకి రావడం మొదలైంది.
అవును.
దీని తర్వాతి తార్కిక పరిణామమే సమాచారం ఒక కరెన్సీగా, ఒక మారక ద్రవ్యంగా పరిణమించింది అనే వాక్యం. పనిముట్టుగా మారిన సమాచారం డబ్బుతో సమానమైన విలువని ఎలా సంతరించుకుంది?
చూడండి, ఒక పనిముట్టు మీకు ఒక పనిని మరింత సమర్థవంతంగా చేయడానికి సహాయపడుతుంది. దానివల్ల మీకు లాభం వస్తుంది. అదేవిధంగా సమాచారం కూడా మీకు లాభాలను, అవకాశాలను, అధికారాన్ని సంపాదించి పెట్టడం మొదలుపెట్టింది.
సరైన సమయంలో సరైన సమాచారము ఉన్న వ్యక్తి ఇతరుల కంటే ఎప్పుడూ ముందుంటాడు.
అంతే. వార్తాపత్రికలు, వాణిజ్య నివేదికలు, రాజకీయ కరపత్రాలు వీటన్నింటికీ ఒక మార్కెట్ విలువ ఏర్పడింది. ప్రజలు సమాచారాన్ని కొనడానికి, అమ్మడానికి సిద్ధపడ్డారు. అది ఒక కొత్త ఆర్థిక వ్యవస్థకు పునాది వేసింది.
కాబట్టి ఈ దశకు వచ్చేసరికి ముద్రణయంత్రం ఇకపై ఒక ప్రయోగం కాదు. మన ఆధారాలు చెబుతున్నట్లు అది ఒక మౌలిక సదుపాయంగా స్థిరపడింది.
అవును, మౌలిక సదుపాయం లేదా ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనే పదం ఇక్కడ చాలా సరైనది. ఒక నగరానికి రోడ్లు, వంతెనలు, మురుగునీటి వ్యవస్థ ఎలాగో ముద్రణ కూడా సమాచార ప్రవాహానికి అలాగే మారింది.
అంటే అది సమాజంలోని అన్ని ఇతర కార్యకలాపాలకు మద్దతునిచ్చే పునాదిగా మారిందన్నమాట.
సరిగ్గా. వాణిజ్యం, పరిపాలన, మతం, విద్య ఏ రంగమూ ముద్రణ లేకుండా సమర్థవంతంగా పనిచేయలేని పరిస్థితి ఏర్పడింది. అది వ్యవస్థలో అంతర్భాగమైపోయింది.
అంటే ఒకప్పుడు ప్రయోగశాలలో ఉన్న రహస్యం ఇప్పుడు సమాజానికి పునాదిగా మారింది. ఈ మొత్తం ప్రయాణాన్ని చూస్తుంటే ఇది కేవలం ముద్రణ యంత్రం కథలా లేదు, ఇంటర్నెట్ నుండి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వరకు ప్రతి కొత్త టెక్నాలజీ కథలా అనిపిస్తోంది. ఈ నమూనా నుండి మనం నేర్చుకోగల కొన్ని సార్వత్రిక నియమాలు ఏమైనా ఉన్నాయా?
ఖచ్చితంగా ఉన్నాయి. మన ఆధారాలు అలాంటి నాలుగు ముఖ్యమైన సూత్రాలను మన ముందుంచుతున్నాయి. ఇందులో మొదటిది, వ్యవస్థలు ఒక సాంకేతికతను స్వీకరించినప్పుడు అది అత్యంత వేగంగా వ్యాపిస్తుంది.
మ్మ్.
ఒక వ్యక్తి లేదా ఒక చిన్న బృందం ఒక టెక్నాలజీని వందల మందికి చేరవేయగలరు. కానీ ఒక వ్యవస్థ, ఉదాహరణకు ఒక నగర ప్రభుత్వం, ఒక విశ్వవిద్యాలయం లేదా ఒక మత సంస్థ,
వాటికి వనరులు, నెట్వర్క్, ఒక స్పష్టమైన అవసరం ఉంటాయి.
అవును, నగరాలకు తమ చట్టాలను లక్షల మంది ప్రజలకు చేరవేయాలి. ఈ వ్యవస్థాగత అవసరం ముద్రణ యంత్రాన్ని ఒకేసారి వేల మందికి చేరేలా చేసింది. దాని వ్యాప్తిని కొన్ని వందల రెట్లు వేగవంతం చేసింది.
ఇది ఇంటర్నెట్ విషయంలో కూడా చూశాం. కేవలం టెక్ నిపుణుల చేతిలో ఉన్నంతకాలం అది నెమ్మదిగా వ్యాపించింది.
ఎప్పుడైతే వ్యాపారాలు, ప్రభుత్వాలు దాన్ని వాడుకోవటం మొదలుపెట్టాయో అది ప్రపంచవ్యాప్తంగా విస్తరించింది.
సరిగ్గా అదే నమూనా.
ఇక రెండవ సూత్రం, నియంత్రణ అనేది సృష్టికర్తల నుండి సంస్థలకు బదిలీ అవుతుంది. ఇది అనివార్యమా? సృష్టికర్త తన ఆవిష్కరణపై పట్టును ఎప్పుడూ కోల్పోవాల్సిందేనా?
చాలా సందర్భాలలో ఇది నిజం. గుటెన్బెర్గ్ తన ఆవిష్కరణపై ఆర్థిక నియంత్రణను కోల్పోయాడు. కాని ఇక్కడ మనం మాట్లాడుతున్నది అంతకంటే పెద్ద నియంత్రణ గురించి. ముద్రణ యొక్క నియమాలు, పద్ధతులు మరియు పరిమితులను నిర్ణయించే శక్తి ఆవిష్కర్త చేతిలో నుండి ప్రింటర్స్ గిల్డులు, నగర కౌన్సిల్లు మరియు ప్రభుత్వాల చేతిలోకి వెళ్ళిపోయింది.
ఏది ప్రచురించవచ్చు, ఎవరు ప్రచురించవచ్చు, ఏ ధరలకు అమ్మాలి, ఈ నిర్ణయాలన్నీ సంస్థలే తీసుకున్నాయి.
అవును, సృష్టికర్త పాత్ర కేవలం ఆ సాంకేతికతకు జన్మనివ్వడం వరకే పరిమితమైంది. దాన్ని ఎలా పెంచాలి, ఎలా నియంత్రించాలి అనేది వ్యవస్థలు నిర్ణయించాయి.
ఇక మూడవ సూత్రం, సమాచారం విస్తృతంగా వ్యాపించినప్పుడు అది శక్తిగా మారుతుంది. ఇది వినడానికి చాలా సులభంగా అనిపించినా దీని వెనుక చాలా లోతైన అర్థముంది. సమాచారం ఎప్పుడూ శక్తివంతమైనదే కదా.
సమాచారం శక్తివంతమైనదే, కాని దాని అసలైన శక్తి దాని వ్యాప్తిపై ఆధారపడి ఉంటుంది. ఒకే ఒక చేతిరాత పుస్తకంలో ఉన్న విప్లవాత్మక ఆలోచన బహుశా కొద్దిమందిని ప్రభావితం చేయగలదు. కాని ముద్రణ ద్వారా అదే ఆలోచనతో ఉన్న పదివేల పుస్తకాల పంపిణీ చేయబడినప్పుడు అది ఒక సామూహిక స్పృహను సృష్టిస్తుంది.
అంటే వేరువేరు నగరాల్లోని ప్రజలు ఒకే రకమైన సమాచారాన్ని చదివినప్పుడు వారు ఒకే విధంగా ఆలోచించడం, సంఘటితం కావడం ప్రారంభిస్తారు.
సరిగ్గా. ఇది రాజకీయ, మత, సామాజిక విప్లవాలకు దారితీసే శక్తి. మార్టిన్ లూథర్ ఆలోచనలు ముద్రణ యంత్రం లేకపోతే జర్మనీ దాటి ఉండేవో కాదో సందేహమే.
తాయి. ఇది నమ్మడానికి కొంచెం కష్టంగా ఉంది. మనం గలీలియో, లియోనార్డో డావిన్సీ వంటి వ్యక్తుల గురించి ఆలోచిస్తాం. వారి ఆలోచనలు వారివి కదా. ఇందులో నగరం పాత్ర ఏముంది?
ఇది ఒక ముఖ్యమైన ప్రశ్నను లేవనెత్తుతుంది. ఒక ఆలోచన ఒక వ్యక్తి మెదడులో పుట్టవచ్చు. కాని అది కేవలం ఒక విత్తనం మాత్రమే. ఆ విత్తనం మొలకెత్తి పెరిగి పెద్ద వృక్షంగా మారాలంటే దానికి సరైన నేల, నీరు, గాలి కావాలి. నగరాలు ఆ వాతావరణాన్ని కల్పించాయి.
ఓకే.
ఒక నగరంలో పండితులు, కళాకారులు, వ్యాపారులు, ప్రింటర్లు, పాఠకులు వీరందరూ ఒకచోట కలుస్తారు. ఒకరి ఆలోచనలను మరొకరు విమర్శిస్తారు, మెరుగుపరుస్తారు. వారి మధ్య జరిగే సంభాషణలు, వాదనల ద్వారా ఒక ముడి ఆలోచన మెరుగుపడి పరిపక్వత చెందుతుంది.
అంటే నగరమనేది ఒక ఇంక్యుబేటర్ లాంటిదన్నమాట. ఆ వాతావరణం లేకపోతే గలీలియో ఆలోచనలకు అంత పదును వచ్చేది కాదంటారా?
ఖచ్చితంగా. ఆయన తన పరిశోధనలను ఇతరులతో పంచుకోవటానికి, వారి విమర్శలను స్వీకరించటానికి, తన పుస్తకాలను ముద్రించటానికి నగరం ఒక